కాటిలా ఉండేటి నేటి భూతములల్లా.
చార చీరల బండి కూలి పడ్డాది రాగోలు.
చార చీరల బండి కూలి పడ్డాది.
అన్నా
చెల్లెలా అమ్మా
చూసావా, చార చీరల బండి కూలి పడ్డాదన్నా.
అవునా
ఆ బండి ఎందుకు కూలి పడ్డదో తెలుసన్నా? బండి కూలినట్టు నేను కూలిపోతా,
బండి కూలినట్టు నేను కూలిపోతా,
ఆ బండి విరిగినట్టు నేను కూలిపోతా,
బండి విరిగినట్టు నేను కూలిపోతా,
నన్ను వద్దనక కాదనక పెళ్లి చేసినవే
వద్దనక కాదనక పెళ్లి చేసినవే.
బండి కూలి ఎట్లా పడ్డదో ఆ బండి కూలిన సంతం నా బ్రతుకు కూలిపోతాను. బండి విరిగినట్టు నేను కూలిపోతానన్నా. అన్నా నన్ను అత్తగారింటికి పంపించకన్నా, ఈ ఒక్క రోజు ఇంట్లో ఉండి తెల్లవారినకపోతానని కాలు ఏమనుకో అన్నా.
చెల్లెలా చెల్లెలా మా చెల్లి గంత వేడుస్తున్నది, తోడబుట్టిన చెల్లె ఒక్కదే కాబట్టి. అయినా బండి బండిలో కాలు పెట్టినప్పుడే ఇక నా పల పల ఇరిగిన కింద నేల కూలిపడ్డాది. నేలన ఎప్పుడు కూలిపడ్డాదో అయినా ఎలా చేయాలి? ఇది కూడా ఇంకా పెద్ద అపశకరం. ఎట్లా మా చెల్లెకి ఏమని చెప్పాలి? బాగా కోపం తెస్తాడు అక్కడ అని మాదిరి ఆలోచించి ఇది కూడా తప్పనిసరి తప్పు కాదని చెప్తాను. అయింది అడుగులు పెట్టి కాళ్ళు పైన చేసి వ్యక్తులు బుద్ధులు చెప్పి మా చెల్లెని అత్తగారింటికి పంపించడమే కర్తవ్యం. కానీ అప్పుడు కూడా ఇది అబద్ధం చెప్తున్నాను. చెల్లెలా అమ్మా నేను నాకు తెలుసు, ఇక నా తల్లి పోయిన కాంచెల్లి తండ్రి పోయిన కాంచెల్లి కాకిపోకుండా గద్దపోకుండా పెంచి పెద్ద చేసి చిన్నప్పుడు నేను సాగు పెంచాను.
అన్నా అవును, పెద్దలు చేయించిన బండి, బండి బాబు చేయించిన బండా, బాబు
నేను ఏంటంటే పెద్దోని కాబట్టి నాకు అన్ని తెలుసు కాబట్టి నేను చెప్తున్నా వినిగా. ఏంటంటే ఈ బండి పాడు కానీ ఈ బండి మునిపోయి ఇప్పటిదా అప్పుడా ఓ యాభై సంవత్సరాల కింద చేయించిన బాపది బండి పట్టుకున్నారు.
ఎప్పుడుదా పాత బండి.
బండి అంటే గజ్జల బండి చేయించింది యాభై సంవత్సరాల కింద చేయించినటువంటి బండి. అది ఎప్పుడో పని ఉన్నప్పుడు తీసుకుపోయేది, పని లేనప్పుడు ఆ బండిని తీసుకుపోయి చింత కింద విడిస్తే ఎండకు ఎండింది, వానకు నానింది, సీకిపోయిన బండి అది.
ధనము సర్దికి
చెల్లెలా మొన్న అంత కూడా ఇరవై రోజుల చేయించి బండి కొత్త బండి చేయించాను. ఆ బండిలో మా తీసుకున్న తీసుకొచ్చాను. ఇంట్లో ఉన్నటువంటి సారే సీర తీసుకుపోయి సొమ్ములు తీసుకుపోయి ఆ కొత్త బండి వేసినాను. రామలచ్చల కోడలు కట్టాను. చెల్లెలా వెళ్ళిపో అమ్మ వెళ్ళిపో.
చెల్లెలా అన్న పెద్దలు చేయించిన బండి, ఆ బండి కూలి పడ్డా చెల్లెలా, అందులో ఏం తప్పు లేదు. వేరే కొత్త బండిలో చార చీరలు మరి ధనము సర్దికి బండి ఇరిగిందన్నాను. ఇల్లున్న సామానంతా అలా మెలిగారు. మెలిగినాక బండి కూర్చున్నాను. గలగలాని తరలి ఊరు బయటికి బండి వచ్చారు.
ఊరు బయటకు బండి వస్తే పచ్చని గట్టులో నాగ సర్పము, కానిదొడ్డు సర్పం, కానిదొడ్డు సర్పము మహాలక్ష్మికి ఎదురుగా బండికి ఎదురుగా వచ్చారు.
అవును.
వచ్చి మొంట ఎలుపుతో పడిగ ఇప్పి తోక మీద నిలబడ్డారు. తోక మీద నిలబడి మొంట ఎలుపుతో పడిగ ఇప్పి, అమ్మా లక్ష్మీదేవత, నువ్వు నెల్లూరు కోట నుంచి లింగాలపురము పోగాళ్ళే ఉన్నాయి, తిరిగి నువ్వు వస్తామంటే ఇక రాదారి లేదు. పండుగైనా పప్పమైనా తెత్తైనా మత్తైనా నీ అన్నదమ్ములు తీసుకురారమ్మా. ఆ బండి కూలినట్టు నువ్వు మరణమైతావమ్మా, నీకు తగరాని బాధలు వస్తాయమ్మా. అమ్మా నువ్వు అక్కడికి వెళ్ళవద్దమ్మా, లక్ష్మీదేవత ఈ ఒక్కరోజు వెనకకు తిరిగి పొమ్మమ్మా అని ఆ నాగసర్పము పడిగ ఇప్పి పడిగ ఊపుకుంటా ఆ పడిగ తీసి దండి పైన కొడుతున్నారు.
భూమి మీద కొట్టి
అన్నా అలా చూడన్నా, ఇన్ని అపశకునాలు పట్టించుకోలే, పాటింపు చేయలే. అదిగో ఆ నాగసర్పము మొంట ఎలుపుతో పడిగ ఇప్పి నా బండికి ఎదురుగా వచ్చి పడిగ ఇప్పు పడిగ ఊపుకుంటా పడిగ తీసి దండి పైన కొడుతున్నా. ఇస పురుగు ముఖము చూసిపోతే ఇసమల పడ్డ ఇది పెట్ట. ఈ ఒక్క రోజు ఇంటి తీసుకుపో అన్న నీ కాళ్ళు అన్నా, ఈ ఒక్క రోజు తీసుకుపో అన్నా.
అవునా చెల్లెడా,
సంతోషపడ్డాది ఆ సంతోషపడి నీకు ఎదురుగా వచ్చి
చెల్లెడా, చెల్లెడా మహాలక్ష్మి,
సంతోషపడ్డాది.
అయినా ఎట్లా కావాలి, ఏం చేయాలి? ఈ పాము మునిగిపోను, పాము పాడుగాను. మా చెల్లె ప్రయాణమై అత్తగారి అత్తగారింటికి పోతా అంటే ఇప్పుడే ఎదురుగా రావాలా? కానీ ఇన్ని అపశకునముల కంటే ఈ అపశకునం పెద్దది. ఇంకా సర్పం ఎదురుగా వచ్చి మొంటింత పడగవిచ్చి ఇక నా కత్తుల పంటికి ఎదురుగా మాత్రం మనకు అటువంటి కింద కొడతా అంటే పడిగది చాలా పెద్ద అపశకునమే. ఎట్లా మరి అపశకునం అంటే ఇంట్లో ఉంటుంది అంటది, రేపు పోతానంటది, బావ ఆడ కోపం చేస్తాడు కదా.
ఏమని చెప్పాలి?
బావతో మాట వచ్చిపోతాది.
ఇక నా బావతోటి మాడొచ్చిపోతుంది కాబట్టి ఇప్పుడు కూడా ఇది అపశకునమే కానీ అపశకునము కాదని చెప్తాను తప్పసరి.
ఏమని చెప్పాలి చెల్లెతోడని తిరిగి ఐదు అడుగు
అని మా చెల్లి మా చెల్లెతోటి ఏమని చెప్పాలని నా మదిలో ఆలోచించాను.
ఐదు అడుగు పెట్టి బాండి పైన పెట్టి.
చెల్లా ఒక్క మాట, ఇది నిన్ను సాది పెంచిన తర్వాత ఏడు సంవత్సరాల అమ్మాయి కాని చెల్లి బంగారు పడవనుగా బంగారు కడవ పట్టుకొని శుక్రవారం శుక్రవారం స్నానములు చేసి అందమైన వస్త్రాలు వంటివి ధరించుకొని శుక్రవారం నాడు ఆ అటువంటి బంగారు బిందె పట్టుకొని ఆ గంగావల పాలు పిండుకొని గంగావల పాలు పట్టుకుపోయి శుక్రవారం శుక్రవారం ఆ యొక్క అరవై రంధ్రాల పుట్టలో పాలు పోసేది నువ్వు.
ఏ మాట అన్నా? పోసేదన్నా.
నువ్వు పాలు పోస్తా అంటే నువ్వు పోసినటువంటి పాలన్నీ అల్ల ఉన్న ఈ సర్పం ఆ రంధ్రంలో ఉండి పోసిన పాలని ఇదే త్రాగేది.
త్రాగింది కాబట్టి అయినా ఇన్ని సంవత్సరాల నుంచి పాలు పోసినావు కాబట్టి అది త్రాగిన బాపతి విశ్వాసంతో నీకు ఎదురుగా వచ్చి అయ్యో మహాలక్ష్మి పెళ్ళి అయి మాత్రం అత్తగారికి పోతాంది, నేను దీవెనాలు తీయాలని నీకు బండికి ఎదురుగా వచ్చి ఆ వంట పడిగవిచ్చి మహాలక్ష్మి నేను పోయిరా అనుకో తాడ చెప్పుకుంటా ఇక మంచిగా పోయిరా చల్లగా పోయిరా అని నీతో మాట్లాడుతాంది.
తాత అన్నా పామడ్డమైందన్నా వద్దన్నా అని ఎంత చెప్పినా ఇంటలేవు. వాళ్ళకు ఉత్తరం రాసి పంపిన కాంచి ఎంత చెప్పినా నా మాట పట్టించుకుంటలేవన్నా.
చెల్లెలా
ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిన కాంచి ఎన్ని అపసకినాని నా పట్టించకుండా పాటింపు చేయకుండా ఎత్తుకుపోయి ఎత్తులేసి కలిపి లేవుడికుంత కలిపి చెప్పి లాస్ట్ వరకు ఇప్పుడు చూస్తా నన్ను వద్దంటున్నావా అన్న. అన్నా అదే నమ్మమాసములు పోసి నానా బాధలు పడి కడపార కనుకుంటే నీ కన్న బిడ్డ ఇట్లా పంపుదువా? మాకు తల్లి లేదు, మాకు తండ్రి లేదు, మీ దిక్కు లేని పచ్చులమని మా చెల్ల సచ్చినా మంచిదే బతికినా మంచిదని మమ్మల్ని పట్టింపు చేయకుండా పాటింపు చేయకుండా ఎన్ని అపసకినాలే నన్ను అత్తగారిని పంపిస్తున్నావు అన్న. ఇదే నీ కన్న బిడ్డ ఇట్లా పంపిద్దు అన్న.
చెల్లెలా చెల్లెల ప్రాణాలు తీస్తూతా మహాలక్ష్మమ్మ
అన్నా
ఏ మాటి మాటలంటావే మహాలక్ష్మమ్మ. చెల్లుగా ప్రాణాలు తీస్తూతా మహాలక్ష్మమ్మ. ఇక ఎదిరించి మాట్లాడుతావా మహాలక్ష్మమ్మ. యా గుద్దుతే గుండెలు వన్నారే మహాలక్ష్మమ్మ.
అన్నా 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 అన్నా
ఇక తన్నుతే దంతాలు రావాలే మహాలక్ష్మమ్మ.
తాగుతాడు ఏమంటారు తాగుతాడు.
ఇక అత్తవారి ఇంటికి వెళ్ళాలే మహాలక్ష్మమ్మ. ఏ మహాలక్ష్మి, ఇక నా పాపిస్తుదానా,
అన్నా
అవును.
నీవు నాకు పెద్దోనికే మరలబడి మాట్లాడుతున్నావా? నాకు ఎదిరించి మాట్లాడుతున్నావా?
అన్నా అన్నా నీ కన్న బిడ్డంటే కోపం వచ్చింది అన్న.
ఆమె కష్టం లేక కూర్చోను.
నాకు బిడ్డ అంటావు.
అవును.
అన్నా నీ కన్న బిడ్డంటే కోపం వచ్చింది అన్న. నాకు తల్లి లేకున్నా నువ్వు తల్లి తండ్రివి కాదు అన్న.
అయ్యయ్యో.
కన్న తల్లి లేకున్నా వదిన తల్లి కాదు అన్న. కన్న బిడ్డంటే గింత కోపం వచ్చింది అన్న. అన్న మాకెవరు దిక్కులేరన్న కొద్దిగా పంపిస్తున్నావన్న.
అయ్యయ్యో.
మా పెద్దన్న పంపించిన కానీ మా చిన్నన్న శ్రీహారికి ఇష్టన్నా చిన్నవాడు రామన్న. మా అన్నలు మా వదినే మా అన్న కొలుకు పోయినాక మా వదినే మమ్మల్ని కళ్ళ చూడకుంటే మా అన్న తినే అన్నం మమ్మల్ని తినబెట్టి సాధిండు మా చిన్నన్న మా పెద్దన్న.
అవును.
అన్నా నీ కాలు మొక్కుదాని అన్న రారా,
అన్నలారో.
నీ కాలు మొక్కుతానే అన్నాలారా.
నీ కాలు మొక్కుతానే
ఓ అన్నా, పెద్దన్నా కొడతా ఉన్నాడు
పెద్దన్నా కొడతా ఉన్నాడు
పెద్దన్నా తిడతా ఉన్నాడు అన్నా.
పెద్దన్నా తిడతా ఉన్నాడే అన్నా.
ఓ అన్నా, తల్లి మరణమైనప్పుడు అన్నయ్యో అన్నో అమ్మతోనే తప్పవద్దా అన్నా.
కొడుతోనే
ఓ అన్నా, తల్లి లేని పిల్లలు కాదే అన్నాలారా.
తల్లి లేని పిల్లలు కాదే
నీ కాలు మొక్కుతానే అన్నా.
నీ కాలు మొక్కుతానే
వద్దన్నా పెళ్లి చేస్తిరి అన్నయ్యో.
వద్దన్నా పెళ్లి చేస్తివి
నన్ను ఒప్పారి పోరు పెడతారే అన్నా.
ఇక పొమ్మాని పోరు పెట్టనే
ఓ అన్నా, అన్నా నన్ను ఎందుకు చదువుకున్నది అని అన్నా నా రాత పాడి కాదు అన్నా, నా గీత మునిగిపోను. అయ్యో నా రాత పాడి కాదు. నేను కన్న తల్లి ఈ రోజు కోలే, నేను కన్న తండ్రి ఈ రోజు కోలే. నన్ను అనరాని మాటలు అల్లడు అన్నా.
రాని
నన్ను కొట్టరాని దెబ్బలు కొట్టలే అన్నా.
కొట్టరాని దెబ్బలు కొట్టనే
ఓ అన్నా, అన్నా నీ తోడా పుట్టలేదా అన్నారా?
నీ తోడా పుట్టలేదా అన్నారా?
ఓ అన్నా, అన్నయ్య అన్న పాడువాడా, నా గీత మునిగిపోనన్నా.
అమ్మా చెల్లెలా.
పెద్దన్నా ఎంత కొట్టినా ఎంత తిట్టినా ఏమన్నా గాని అన్న పెద్దన్న కొట్టినా తిట్టినా కోపం చేసిన గాని ఒక్క అన్న కాకున్నా ఒక్క అన్న అయినా ఎదురుంగా వచ్చి, ఒక్కన్న కాకున్నా ఒక్కన్న ఎదురు వచ్చి చెల్లెని ఎందుకు కొడుతున్నావు అన్నా అని ఒక్కరన్న ఎదురు రారా అన్న. అన్నా మీ తోడ పుట్టిన చెల్లెని కాదా అన్న, మీ కూడా పెరిగిన చెల్లెని కాదా అన్న. అన్న అన్న
ఓ చెల్లెలా, చెల్లెలా, నీకు బాధలు వచ్చినా చెల్లె, ఓ చెల్లె,
నీకు బాధ వచ్చిన చెల్లె,
ఓ చెల్లె, మన తల్లిదండ్రి సత్య చెల్లె, ఓ చెల్లె,
కాదు చెల్లె.
ఓ చెల్లె, మూడు నెలల పాపవే చెల్లె,
చెల్లె.
చెల్లె
చెల్లె నేను తినబెట్టి సాదుకున్నాను నా చెల్లె.
నిన్ను తినబెట్టి సాదుకున్నాను.
అమ్మా ఓ చెల్లె నీకు కాదన్న పెళ్లి చేసేనా నా చెల్లె.
నా తల్లుండ పాడు ఏ చెల్లె.
అమ్మా చెల్లె నిన్ను అద్దన్న పెళ్లి చేసిండు. ఓ చెల్లె అమ్మా
అన్నా
చెల్లె నీకు తల్లుండే పాటికే చెల్లె.
ఓ అన్నో అన్నా
ఓ చెల్లె అమ్మా
నా తల్లుండ పాడు ఏ చెల్లె. ఓ అన్నా ఓ అన్నో
చెల్లె నీ కష్టాలు కండ్ల చూస్తావా నా చెల్లె. అమ్మా
నేను అమ్ముండ పాటికే అన్నో
మా చెల్లెలా
నేను అమ్మ తోడు చెప్పుకుందునా.
చెల్లె
ఓ అన్నా మా బాబుండే వాడికే అన్నో నేను బాబు తోడు చెప్పుకుందునా.
చెల్లె అమ్మా చెల్లెలా
నాకు ఎవరు లేరు కాదు అన్నో, నాకు అందరిగా బలగమ్ము లేదు.
చెల్లె
ఓ అన్నా నాకు ఎవరు లేరు కాదు అన్నో, నేను ఎవరిల్ల పట్టిపోదును.
అరే
నా బాధలన్నీ చెప్పుకుందు నేను ఎతనెవరు చెప్పుదు అన్నా,
ఎవరెవరు
నా ఎతనెవరు చెప్పుకుందన్నా. నా రాత పేరు గారు అన్నా. అన్నా కన్న తల్లి
అన్నా చెల్లెలా
అవును.
ఉంటే కన్న తల్లితో చెప్పుకుందు, కన్న తండ్రి ఉన్నా తండ్రితో చెప్పుకుందు.
ఆహా.
చాల్
నా రాత పాడుగానన్నా, నా గీత మునిగిపోనన్నా.
అమ్మా చెల్లెలా చెల్లెలా
అవును.
మీరొచ్చి అసలే అన్నకు చెప్తలేరు ఎందుకన్నా? మాట్లాడితే దేపుతాడు.
అమ్మా చెల్లెలా అన్నా మన బాపు మన అమ్మ మరణమైన కానుండి మన చిన్ననాడు కంచి అల్లారు ముద్దుగా మన పెద్దన్నయ్య సాది పెంచి పెద్ద చేసిన అన్నయ్య కాబట్టి చెల్లా అన్నయ్యకి బెదిరించి మాట్లాడితే అన్నయ్య కొడతాడో తిడతాడో అని అన్నకి ఎదిరియకుండా ఉంటున్నాం చెల్లెలా.
నిద్రపోయిన ఫోన్ చేయలేక. మళ్ళీ మన బాబు.
అమ్మా నువ్వు ఏడువకు చెల్లెలా, నేను అన్నయ్య దగ్గరికి వెళ్ళి ధైర్యంగా చెల్లె
ఆహా.
అన్నకి ఎదిరించి మాట్లాడతావు
అవును.
చెల్లెలా అన్నయ్యకి బెదిరించి మాట్లాడితే ఎన్ని కొడతాడో ఎన్ని తిడతాడో చెల్లెలా.
అన్న.
నిన్ను
నువ్వు అత్తగారింటికి పోయినాక మమ్మల్ని ఎన్ని కొడతాడో చెల్లెలా.
అన్న చెప్పినట్టు వెళ్ళిపోతావు.
చెల్లెలా నువ్వు అన్న చెప్పిన మాట విని చెల్లెలా నువ్వు అత్తగారింటికి సల్లంగా పోయి చెల్లె.
ఇని వెళ్ళిపోని. ఆహా. పండగ పబ్బానికి వస్తాం మేము, తీర్థం వస్తాము.
ఎన్నడు కానీ ఏ పండుగ ఏ పబ్బం కానీ మమ్మల్ని మర్చిపోకుండా.
అన్నల కాళ్ళు పట్టుకున్నా, నడిపన్న కాలు పట్టుకున్నా దయాధర్మం లేదు.
కట్టుదేరా
చిన్నన్న కాలు పట్టుకున్నా అన్న కొడతాడు చెల్లెలా, అన్నకి ఎదిరించి మాట్లాడలేవు చెల్లెలా అని మా అన్నదమ్ములే వెనుకకు తిరిగిపోతున్నా.
కట్టుదే.
అన్నా పెద్దన్నా,
ఏది జరగా
అన్నా పెద్దన్నా, మా అన్నని అన్నా నన్ను వద్దన్న పెళ్లి చేసిన అన్నా అని నీ కాళ్ళు పట్టుకుంటే దయాధర్మం లేదా? నీ కడుపులో జాలి కలగలేదా అన్నా?
ఎందుకురా ఎందుకు
అన్నా మీ ఇంటి లక్ష్మిని వెళ్ళిపోతున్నా ఓ అన్నా. అరే మీ ఇంటి లక్ష్మిని వెళ్ళిపోతున్నా ఓ అన్నా. అత్తగారు తెచ్చి మీ ఇల్లు నిండా ఓ అన్నా.
అత్తగారు చేస్తాము.
పెడపడ పెడపడ చదివించినాను, గడగడగడగడ వెళ్ళిపోతున్నా అన్నా.
ఏం కాదు ఏం కాదు.
మీ ఇంటి లక్ష్మిని మీ ఇంటి లక్ష్మిని అత్తగారిల్లు నిండుతున్నా. అత్తగారింటున్న దిష్టముండ మీ ఇంటికి వస్తుందని
ఏ ఆడబిడ్డల మాట పాటలేదు ఇప్పుడు. ఏం కాదు.
పెడ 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 శపించినాను రామ రామ. శపించినాను రామ రామ. గలగల గలగల తల్లిపోతున్నా రామ రామ. ఆ కొల్లం దాటి కడిపగ దాటి రామ రామ. ఆ కొల్లం దాటి కడిపగ దాటి కూర్చొని పెంచిన కురుపల్లి దాటి అమ్మ నీళ్ళు మల్లాడి మళ్ళ దాటి రామ రామ.
ఓ బాండబాయి.
అమ్మ లింగాల పురము తల్లి వస్తున్నా రామ రామ. అమ్మ కట్ట కొమ్ముకు కమ్మాలు గుడిసే రామ రామ. కట్ట కొమ్ముల కమ్మల గుడిసె ఉన్నది. మరి గలగలానే తరలే ఎప్పుడు మహాలక్ష్మిని నేను ఆ లింగాలపురం వస్తున్నాను. కట్ట కొమ్ముకు కమ్మల గుడిసె కాడికి వస్తుంటే అత్తగారింటున్న దిష్టముండ ఏం చేస్తున్నది?
అత్తగారు ఇంట్లో ఉన్న దిష్టమ్మ ఒక కమలవాటి చూసిన లక్ష్మి రాని వస్తున్నది. లక్ష్మి నన్ను చంపుతుందని అమ్మ కట్టబట్టుకొని ఉరుకుతున్నాను రామ రామ. కట్టబట్టుకొని ఉరుకుతున్నాను రామ రామ.
నేను ఓ నిలిచిపోతాను, నీ పేరు చెప్పని నిన్ను అనియ్యా, నీ పేరు చెప్పని నిన్ను అనియ్యా, పేదవారింటికి పెద్ద కనమ్మో రామ రామ.
అమ్మ పేదవారింటికి పెద్ద కనమ్మ
రామ రామ.
మా నువ్వు
కలిగిన వారికి దశ ఉండాలి రామ రామ.
మా నువ్వు ఉండు లక్ష్మి నేను వెళ్తున్నా.
రామ రామ. ఏమన్నావే?
పేదవారింటికి పెద్దక్కని
కలిగిన వారింటి దృష్టం ఉండదు.
కలిగిన వారికి దిష్టమండని నువ్వు ఉండు లక్ష్మి నేను వెళ్ళిపోతున్నాను.
అవును. ఏమన్నావే? పేదవారింటికి పెద్దక్కవు, కలిగిన వారింటికి దిష్టం ఉండవా?
చేస్తాం
ఎవరితోటి వచ్చినావే ముండా ఓ దశ ఉండా, ఎవరితోటి వచ్చినావే?
ముండా ఓ దశ ముండా
ఎవరితోటి వచ్చినావే?
ముండా ఓ దశ ముండా
ఆ అత్తారంగమ్మతోటి నిన్ను చేరా
అత్తారంగమ్మతోటి
వచ్చినాను అత్త రంగమ్మతోటి, వచ్చినాను
అత్తారంగమ్మతోటి ఆ ఎరలు ఎంకమ్మతోటి
నేను చేరా వచ్చినాను
ఎరలు ఎంకమ్మతోటి
నేను చేరా వచ్చినాను
ఆ నా నీ ఉండు లక్ష్మమ్మ, నీ పోతా ఉన్నా,
నీతోటి లచ్చువమ్మ, నేను తొలగిపోతా ఉన్నా నీతోటి లచ్చువమ్మ, పోతా ఉన్నా
నీ ఉండు లక్ష్మమ్మ.
పోతే పోతీవి గాని ఎవరింటికి పోతావా? పోతే పోతీవి గాని
ఎవరింటికి పోతావమ్మా, పోతే పోతీవి గాని.
నువ్వు ఏ ఊరికి పోతా ఉన్నవే? పోతే పోతీవి గాని ఎవరింటికి పోతా ఉన్నవే?
ఆ తల్లి పోతే పోతీవి గాని తల్లిగారి ఇంటికైనా నీ వెళ్ళి పోతా ఉన్నా, తల్లిగారి ఇంటికైనా.
మా తల్లిగారి ఇంటికమ్మ నేను చేరపోతా తల్లిగారి ఇంటికమ్మ నేను చేరపోతా
తల్లిగారి ఇంటికమ్మ. జై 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 జై.
అమ్మా,
ఏమన్నావు?
మీ తల్లిగారింటికి పోతాను.
అవును, ఏం తప్పు? అత్త రంగమ్మతో వచ్చిన
అత్త రంగమ్మతోటి వచ్చిన, ఏరాలు ఎంకమ్మతోటి వచ్చిన, నీతోటి తొలగిపోతున్నాను.
నాతోటి.